వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ గారు, ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు వీరేందర్ గారు, అదేవిధంగా జోగు శ్రీనివాస్ గారు, కర్ణాటి మనోహర్ గారు, శ్రీమతి పద్మ గారు, భాగ్యలక్ష్మి గారు, మల్లోజు శివ గారు, రచ్చ లక్ష్మణ్ గారు, వంగ రవి యాదవ్ గారు, వెంకట స్వామి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, చాలా విషయాలు సురేష్ గారు చాలా స్పష్టంగా దేశ రాష్ట్ర రాజకీయాల్లో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, వాటన్నిటిని కూడా ఇంతకుముందు శ్రీనివాస్ గారు కావచ్చు, అదేవిధంగా మనోహర్ గారు కావచ్చు, చాలా చక్కగా తమ్ముడు రవి యాదవ్ కూడా చాలా చక్కగా చెప్పారు. నిజంగా మా అన్న ఇంతకుముందు మాట్లాడుతూ చిన్న చిన్న సమావేశాలు తోటి ఏం సాధిస్తాం, చిన్న చిన్న సమావేశాలతోటి మన అన్యాయానికి గురైనటువంటి వాళ్ళ లోపల ఆలోచన రేకెత్తిస్తుంది. పెద్ద పెద్ద సమావేశాలు అవసరం వచ్చినప్పుడు పెట్టుకుందాం. బీసీ అంటే ఏంది? బ్యాక్వర్డ్ క్లాస్ అంటే మనం వెనుకబడిన వాళ్ళము అని బీసీ అని. ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, 60% ఉన్నటువంటి జనాభా బీసీలు. ఎట్లా వెనుకబడ్డోళ్ళం మనం? నేనేమంటున్నానంటే బీసీలం కాదు మనం, బీజేలం. బీజే అంటే బహుజనులం, బహుజన కులాలం మనం. బ్యాక్వర్డ్ మేం కాలే, బ్యాక్వర్డ్ చేయబడ్డ కులం మాది, వెనకకు నెట్టేయబడ్డ కులాలు మాది, తొక్కేయబడ్డటువంటి కులాలు మాది. ఈ సమాజానికి శక్తినిచ్చినటువంటి కులాలు మావి. కూర్చొని తిన్న కులాలు కావు మావి. ఈ సమాజానికి అన్నం పెట్టిన కులాలు. కాబట్టి బ్యాక్వర్డ్ క్లాసు, బ్యాక్వర్డ్ క్లాసు మనం చూస్తే ఆ పేరు చెప్తేనే అదొక అస్పృశ్యత కనపడుతున్నది. బ్యాక్వర్డ్, బ్యాక్వర్డ్ అని. అది ఒక ఆక్వర్డ్ లెక్క కనపడుతుంది నాకు. మేం బ్యాక్వర్డ్ కాదు, మేము బహుజనులము. చాలా విషయాలు లోతుగా అన్న చెప్పిండు సురేష్. చాలా డైనమిక్, డెడికేషన్. నిజంగా ఏదో సాధించాలే నా సమాజం కొరకు అని తపన ఉన్నది మనిషి లోపల. మొదటిసారి నేను ఆయన మీటింగ్లో పాల్గొన్నా, టీవీలలో, చర్చలలో, ఢిల్లీలో ఒక మీటింగ్లలో అక్కడక్కడ చూస్తుంటా. కానీ నేను ఒక రాజకీయ పార్టీలా 40 ఏళ్ళుగా పనిచేస్తున్నా. ఈ దేశం కోసం, ధర్మం కోసం అని నమ్మి 40 ఏళ్ళుగా పనిచేస్తున్నా. నిజంగా రాజకీయంగానే మేము ఆలోచన చేసినాం, కానీ సురేష్ లేక ఈ సమాజంలో బహుజనులకు ఏమి ఇబ్బంది ఉందో అని చెప్పి స్వతహాగా కష్టపడ్డోళ్ళం కాదు మేము.